ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. 31st రోజు నైట్ మేడ్చల్ జగద్గిరి గుట్ట దగ్గర భవానీ నగర్ అనే ఏరియాలో పాండు అనే వ్యక్తి బిర్యానీ తిని పొద్దున కల్లా శవమై తేలాడు. అదే కాకుండా ఆయనతో పాటు ఆ పార్టీలో ఎంజాయ్ చేసిన వాళ్ళల్లో 14 మంది నుంచి 15 మంది వరకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. అండ్ అందులో కొంతమందికి స్టమక్ ఏక్స్ రావడము, అదేవిధంగా కొంచెం సీరియస్ గా ఉండడం జరిగింది. అయితే ఇక్కడ మాంసం వల్లనే ఇదంతా జరిగింది అనే వార్త వస్తుంటే అసలు తిన్నది వాళ్ళు చికెనేనా, మరి ఇంకే మాంసమైనా తిన్నారా అని చెప్పేసి ఇప్పుడు డాక్టర్స్ కూడా వాదిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత అప్డేట్ ఇచ్చేందుకు ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ అను చౌదరి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
డాక్టర్, ఇప్పుడు నార్మల్ గా మనకి చికెన్ కానీ లేదా మనం ఇప్పుడు పోర్క్ అంటే పిగ్ మాంసం కూడా తింటూ ఉంటారు. వాటికి సంబంధించి మనం తేడా ఎలాగో గుర్తుపట్టలేము. కానీ ఇప్పుడు చూసుకుంటే ఈ కేసులో చికెన్ తిన్నారా లేకపోతే ఇంకేదైనా మాంసం లేదా వేరే ఇతర మాంసాలు తిన్నారా లేకపోతే ఆయిలా, ఎక్కడ తేడా కొట్టింది అంటారు వాళ్ళు ఆయన చనిపోవడం కానీ వీళ్ళందరూ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి కానీ?
యాక్చువల్లీ న్యూస్ నేను కూడా చూసాను. అయితే అందులో వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే తిన్నది ఓన్లీ చికెనే అండ్ ఆల్కహాల్తో కలిపి తీసుకున్నారు బిర్యానీ అన్నట్లుగా న్యూస్లో ఉండింది. బట్ వాళ్ళు ఏం తిన్నారు అనేది మనం చూడకుండా అయితే జడ్జ్ చేయలేము. సో కొన్ని సందర్భాలలో ఏం జరుగుతుంది అంటే హార్డ్గా ఉండే ఆల్కహాల్ తీసుకున్నా, టీ తీసుకున్న ఆల్కహాల్ అండ్ వీళ్ళు కుక్ చేసుకునే నాన్ వెజ్ చేసుకోకుండా ఉన్నా, లేదు అంటే దాంట్లో హెవీగా మసాలాస్ యాడ్ చేసుకున్నా, దానివల్ల స్టమక్ బర్నింగ్ రావడం, ఇండైజెషన్ అవ్వడం అండ్ ఈ ఎక్కువగా ఇథనాల్ కెమికల్ ఉన్న ఆల్కహాల్ అండ్ ప్రాపర్ కుకింగ్ లేని ఈ నాన్ వెజ్ లైక్ ఈ బిర్యానీస్ తినడం వల్ల కూడా ఆటోమేటిక్గా ఇండైజెషన్ అయిపోయి వామిటింగ్స్ రావడం, సిక్ అయిపోవడం, ఫ్రీక్వెంట్గా మోషన్స్ అవ్వడం.
ఓకే. ఓకే.
ఇంకా ఏ పర్సన్కైనా కూడా మోషన్స్ అనేవి వెంట వెంటనే 3-4 టైమ్స్ అలా వెళ్ళారు అంటే ఆటోమేటిక్గా సిక్ అయిపోతారు. ఇంకా స్టమక్ పెయిన్ అలాంటివి కూడా ఉంటున్నాయని చెప్పి నేను న్యూస్లో చూశాను.
ఓకే.
సో కొంచెం నాకు తెలిసి అయితే ఫుడ్ పాయిజన్ అయ్యి ఉంటుంది చాలా వరకు. అండ్ వాళ్ళు తీసుకున్న మీట్ ఏదైతే ఉంటుందో ఆ చికెన్ are వాళ్ళు ఏం తిన్నారో అది ఫ్రెష్గా ఉందా లేదా ఒకటి చెక్ చేసుకోవాలి.
ఓకే.
అండ్ ప్రాపర్ క్లీనింగ్ కూడా ఇంపార్టెంట్ నాన్ వెజ్లో. లైక్ కొంచెం ఉప్పు, రాక్ సాల్ట్ లాంటివి ఉంటాయి కదా, అటువంటివి ఒక స్పూన్ వేసేసుకొని అండ్ ఒక లెమన్ స్లైస్ పిండుకొని ప్రాపర్గా 2 టైమ్స్ అలా క్లీన్ చేసుకొని ఆఫ్టర్ ప్రాపర్ కుకింగ్ అనేది చేసుకోవాలి.
అంటే డాక్టర్, నార్మల్‌గా మనకి మీరిప్పుడు చెప్పినట్టు అంటే అప్పుడప్పుడు మనకి నార్మల్‌గా బయట ఫుడ్ ఏదైనా తిన్నా కూడా కొంచెం కడుపులో ఏదో తేడాగా ఉంది.
ఎందుకు అంటే
ఈరోజు నేను తినడం వల్ల ఏదో సమ్ డిస్టర్బెన్స్ లాగా ఉంది అని కూడా అనిపిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే ఆ వ్యక్తి ఎవరైతే మరణించడం జరిగిందో ఆయన తాగిన తర్వాత చికెన్ తిన్నట్టుగా కూడా తెలుస్తుంది. అదే విధంగా వాళ్ళు ఆయిల్ కూడా తప్పుది వాడుంటారు. అంటే ఒక పదార్థానికి సంబంధించి కంప్లీట్‌గా అందులో ఏమేమైతే పదార్థాలు వాడతారో వాటి వల్ల ప్రాబ్లమ్ వస్తుందా? లేకపోతే అందులో వాడిన పదార్థాలు ఎక్స్‌పైరీ అయిపోయినాయి కానీ, అన్‌హైజీనిక్ గాని వాడితే అప్పుడు ప్రాబ్లమ్ వస్తుందా?
యాహ్! ఖచ్చితంగా. ఎప్పుడైనా కూడా వాళ్ళు ఇప్పుడు కొన్ని గరం మసాలాస్ అని జెప్పి యాడ్ జేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రతి కర్రీలో. యాక్చువల్లీ సమ్ కంట్రీస్‌లో ఈ మసాలాస్ బ్యాన్ బ్యాన్ చేశారు. ఎందుకంటే మన బాడీకి ఎఫెక్ట్ చేసే అండ్ మన లివర్‌కి, కిడ్నీస్‌కి, హార్ట్‌ని డ్యామేజ్ చేసే కొన్ని కెమికల్ అనేవి మనకి ఆ మసాలాస్‌లో ఉన్నాయని ఫారిన్ కంట్రీస్‌లో వీటిని బ్యాన్ చేశారు.
ఓకే. హుహు.
బట్ మన వాళ్ళేంటి అంటే ఇంకా టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం ఇవన్నీ చూడకుండా కంటిన్యూయస్‌లీ యాడ్ చేసుకుంటూ ఉంటారు. బట్ మసాలా కావాలి అంటే నార్మల్లీ ఇంట్లో మనకి మసాలా దినుసులు ఏవైతే ఉంటాయో వాటితో వీళ్ళు మంచిగా ప్రిపేర్ చేసుకొని ఫ్రెష్‌గా యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ వస్తుంది.
అదే. హ్మ్.
అలా కాకుండా వీళ్ళు ఈ కెమికల్ యాడ్ చేసిన ఈ మసాలా ఐటెమ్స్ వాడడం వల్ల అది కూడా ఒక ఎఫెక్ట్ అయ్యుండొచ్చు. అండ్ ఆ డేట్ అదంతా వాళ్ళు ప్రాపర్‌గా చూసారో లేదో అది మనమైతే చూడలేదు. డేట్ ఎక్స్‌పైర్ అయ్యి వాడినవి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
అండ్ దానితో పాటు మీట్‌లో కూడా ఏమైనా స్టోర్ ఉన్న మీట్ అయితే దాంట్లో ఏమన్నా కెమికల్ కలుపుతారు. లైక్ హైడ్రోజన్ పెరాక్సైడ్ అని, కలర్ అని.
హ్మ్. హ్మ్. అదే అండి. పౌల్ట్రీ కోళ్ళకి ఇంజెక్షన్‌లు ఇస్తూ ఉంటున్నారు ఈ మధ్య కాలంలో. అలా కూడా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉందంటారా?
అలాంటివన్నీ. యాహ్! హెవీగా యాంటీబయోటిక్స్, స్టెరాయిడ్స్ ఏస్తున్నారు. సో, అవి గినక వేసిన అంటే కామను కొన్ని యాంటీబయోటిక్స్ అవి ఏమి డిసీజెస్ రాకుండా వేయడం.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు వీళ్ళు ఆ కోళ్ళు తెచ్చుకొని కుక్ చేసుకునేటప్పుడు ప్రాపర్ కుకింగ్ ఇంపార్టెంట్. ఎందుకంటే కొంత మనము బాగా కుక్ చేస్తే అదేమి ఉండదు ఆ కెమికలు.
హ్మ్. హ్మ్.
ప్రాపర్ కుకింగ్ లేకపోతేనే.
ఓకే.
అండ్ ఈ ఎక్స్‌పైరీ డేట్ అయిపోయినవి అండ్ ఇంకొకటొచ్చేసి వీళ్ళు తీసుకున్న ఆల్కహాల్ గూడా డేట్ ఎక్స్‌పైరీ అయ్యుండొచ్చేమో.
హ్మ్.
బట్ ఏదైనా కూడా తీసుకున్నప్పుడు.
అదేలెండి. అంటే నాసిరకం ఏదైనా తీసుకొని ఉండొచ్చు అని గూడా అంటున్నారు.
యాహ్!
యెస్.
అండ్ ఈ టైంలో వీళ్ళు ఎక్కువగా స్పైసీ అలాంటివి యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆయిల్స్ గూడా ఎక్కువ ఆయిల్ క్వాంటిటీ యాడ్ చేసినా గూడా ఈ ప్రాబ్లమ్ అయితే ఉంటుంది.
హ్మ్. డాక్టర్, ఇప్పుడు యాక్చువల్లీ సోషల్ మీడియాలో ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత ఇంకొన్ని కథనాలు ఏమని వస్తున్నాయంటే, వాళ్ళు తిన్న అసలు చికెనే కాదు. ఈ మధ్య కాలంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా కొన్ని ఏరియాస్‌లలో చార్మినార్ ఏరియా సైడ్ కానివ్వండి, కొన్ని కొన్ని పెద్ద పెద్ద రెస్టారెంట్స్‌లలో కుక్క మాంసం దొరికింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా పంది మాంసాన్ని ఇటు చికెన్ ప్లేస్‌లో వాడుతున్నారనిగా కూడా చెప్తూ ఉన్నారు. మరి కొన్ని రోజుల పాటు కంప్లీట్‌గా ఈ చికెన్ గాని, నాన్ వెజ్‌ని కానీ అవాయిడ్ చేస్తే మంచిదంటారా?
యాక్చువల్లీ ఇలాంటి రైడింగ్స్ అనేవి జరుగుతున్నాయి. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు డబ్బుల కోసం ఇలాంటి పనులు కూడా చేస్తున్నారు. ఎక్కడో చనిపోయిన కోళ్ళని అండ్ కొన్ని యానిమల్స్‌ని తీసుకొచ్చి వాటికి కొన్ని కెమికల్స్ కలిపేసేసి అండ్ కలర్ కోసం, అదే మీట్ అయితే కొంచెం రెడ్ కలర్‌లో ఉంటుంది కదా!
అవునా?
సో, ఫుడ్ కలర్ యాడ్ చేసి దాన్ని స్టోర్ పెట్టి అండ్ స్మెల్ రాకుండా కూడా ఒక కెమికల్ ఉంటుంది. అది కలిపేసి కొంతమంది అమ్ముతున్నారని చెప్పి మనకి కొన్ని మనం న్యూస్‌లో చూసాము. కొన్ని లైక్ ఎఫ్ఎస్ఐ వాళ్ళు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వెళ్ళి చెక్ చేసినప్పుడు పట్టుకోవడం ఇలాంటి న్యూస్‌లో మనం చూస్తూనే ఉంటాము.
అవునవును.
అయితే ఇలాంటి ఇలాంటి న్యూసెస్ ఎక్కడైతే ఎక్కువగా వస్తున్నాయి, ఏ ఏరియాస్‌లో అయితే వస్తున్నాయి, అవన్నీ మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకొని, మనకి బాగా తెలిసిన వాళ్ళు, ట్రస్టబుల్ పర్సన్స్ అండ్ ఎప్పుడు ఫ్రెష్ మీటే దొరుకుతుంది అనని నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నార్మల్ చికెన్‌కైతే నార్మల్ స్మెల్ వస్తుంది. అండ్ అది లైట్ గులాబీ రంగులో ఉండడం, లైక్ మన చూసారు కదా! వైట్ కలర్‌లో ఉండడం, లేదంటే కొంచెం వైటిష్ కలర్‌లో ఉంటుంది చికెన్ అయితే. అండ్ దీని ఏదైతే ఉంటుందో ఫ్యాట్ కూడా నార్మల్ స్మెల్ వస్తుంది. హెవీ ఫ్యాట్ స్మెల్ రాదు. అదే మీట్ అనుకోండి, మీట్ కొంచెం రెడ్ కలర్‌లో ఉంటుంది.
ఓకే.
కొన్ని అదే డాగ్, పోర్క్ ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా! అండ్ సీలోనే కొన్ని ఫిషెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే బాగా రెడ్డిష్ కలర్ ఉంటాయి. అండ్ వీటి ఫ్యాట్ ఏదైతే ఉంటుందో వచ్చేసి మనకి కొన్ని ఫ్యాట్స్ వచ్చేసి బూడిద రంగులో కనిపిస్తుంది, కొన్ని ఫుల్ వైటిష్‌గా ఉండడం ఇలా ఉంటాయి. మనకి చికెన్ కున్న ఫ్యాట్ అయితేనేమో లైట్ యెల్లోయిష్‌గా కనపడుతుంది.
ఓకే.
వీటిని అబ్జర్వ్ చేయాలి. అండ్ స్మెల్ ఎలా వస్తుంది? చికెన్ అయితే మనకి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. అది నార్మల్ స్మెల్ అనేది వస్తుంది.
అదేలే.
మీట్ అనుకోండి కొంచెం హెవీగా ఉంటుంది. అండ్ ఆ స్మెల్‌కి కొంతమంది ఆ స్మెల్‌కి అట్రాక్ట్ అవుతారు.
ఓకే.
అండ్ ఎప్పుడు తినని వాళ్ళు, కొంచెం మీట్ ఇష్టపడని వాళ్ళు ఆ స్మెల్‌కి వామిటింగ్స్ కూడా చేసుకుంటారు.
ఓకే. ఓకే.
అండ్ ఆ మీటు వచ్చేదానికన్నా ఇంకా క్రానిక్ స్మెల్ వస్తుందనుకోండి, బాగా ఎక్కువ స్మెల్ రావడం, కొంచెం నీచు వాసన అంటారు కదా! మదపు వాసన, నీచు వాసన టైప్ ఆఫ్ నేమ్స్‌తో పిలుస్తుంటారు కొన్ని ప్లేసెస్‌లో.
ఓకే.
అటువంటి స్మెల్స్ వచ్చాయి అంటే ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మరీ అంత క్రిటికల్ స్మెల్స్ అయితే రావు ఏది కూడా.
ఓకే.
అండ్ ఆ స్మెల్స్ వచ్చినా, ఆ నాన్ వెజ్ మరీ హార్డ్‌గా ఉన్న కుక్ చేసినా గూడా అండ్ కొన్ని ముదిరి జంతువుల్ని వాడితే కుక్ చేస్తే కొంచెం హార్డ్‌గా ఉంటుంది. అలాంటి హార్డ్‌నెస్ అంటే హెవీ హార్డ్ ఉన్నా అండ్ దానితో పాటు తింటున్నప్పుడు మనకి ఎటువంటి ఫ్లేవర్ తెలియకుండా ఉంటున్నా కొంచెం డౌట్‌ఫుల్‌గా ఉండాలి.
ఓకే.
అండ్ ఆ ఫుడ్ తినకపోవడమే మంచిదని నా అడ్వైజ్.
ఓకే. ఓకే. సరే. Thank you doctor. Thank you so much.
సో చూసారు కదా, నార్మల్గా ఇప్పుడు చికెన్ అయినా కానీ, నార్మల్గా మనం బీఫ్ కానివ్వండి, లేదా పోర్క్ కానివ్వండి, అంటే పంది మాంసం, కుక్క మాంసం మరియు కౌది. అండ్ కౌది నేను మాట్లాడదలుచుకోవట్లేదు ఇప్పుడు. బట్ ఈ మాంసాలు ఏవైతే ఉన్నాయో చికెన్తో కంపేర్ చేస్తే కలర్లో, స్మెల్లో, అదేవిధంగా కుక్ చేసిన తర్వాత దాని కన్సిస్టెన్సీ అన్నిటినీ చూస్తే క్లిస్టన్ క్లియర్గా చికెనా కాదా అనేది కూడా అర్థమైపోతుంది. అండ్ ఇంకోటి మసాలాల వల్ల కూడా అయ్యే అవకాశం ఉంది. అందుకోసం అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఫుడ్ పాయిజన్ అయింది. అందుకే అందరికీ స్టమక్ ఎక్స్ కూడా ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో కంప్లీట్గా మేడ్చల్ దగ్గరలోని జగద్గిరి గుట్ట దగ్గర జరిగిన ఈ ఇన్సిడెంట్ అయితే చాలా మందికి చికెన్ తినాలా వద్దా అనే కలకలం రేపిందన్నమాట. మరి దీని గురించి మీరేమైనా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam TV.